Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. ఈ 2024 సంవత్సరంలో అయితే మన ఫస్ట్ వీడియో అనమాట. సో అందరికీ కూడా ముందుగా wish you a happy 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 new year. అందరూ కూడా 2024లో మంచి సక్సెస్ అయ్యి ఆరోగ్యంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈ 2024లో అయితే మన ఫస్ట్ వీడియో ఈరోజు అయితే స్టార్ట్ చేస్తున్నాను. జనవరి 2 అయితే మన వీడియో అయితే స్టార్ట్ చేసినాను అనమాట. పిల్లలకి ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఉండాలి కదా, సెకండ్ స్కూల్ ఉంది కాబట్టి ఫస్ట్ నైట్ అయితే ఇలా దోశ పిండిని ప్రిపరేషన్ చేసినాను అనమాట. సెకండ్ రోజు స్కూల్ ఉంది కాబట్టి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి మంచిగా రెడీ అయితే టిఫిన్ చేస్తారు. వాళ్ళతో పాటే నేను కూడా టిఫిన్ చేస్తానన్నమాట. లేకపోతే ఒంటరిగా కూర్చొని తినాలంటే బోరింగ్ అనిపిస్తుంది. హస్బెండ్ డ్యూటీలో ఉన్న టైంలో అయితే పిల్లలతో పాటే నేను కూడా టిఫిన్ చేస్తానన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే మధ్యాహ్నం ఇస్తాను. ఇంకా ఈరోజు అయితే క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను చూడండి.
అందరికీ కూడా ఈ 2024లో నా ఫస్ట్ vlog అనమాట. సో vlogs అయితే చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చూడడం అయితే స్టార్ట్ చేయండి అనమాట. పిల్లలు అయితే టిఫిన్ చేసేసి స్కూల్కి అయితే వెళ్ళారు. తర్వాత నేను 12 o'clock ఆ టైంలో అయితే లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చినాను అనమాట. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసి పెట్టేసినాను అనమాట డీప్గా. సో అవన్నీ ఇప్పుడు సర్దుకుంటున్నాను. అండ్ డైనింగ్ టేబుల్ పైన కూడా టోటల్గా ఇక్కడ క్లీన్ చేసినాను. దీనిపైన ఒక కవర్ తీసుకురావాలి. ఈ చైర్స్ ఇట్లా వీడియోలో కనిపిస్తుంది బాగానే, కానీ దానిపైన ఫుల్ డస్ట్ ఉందన్నమాట. సో అవి కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. చాలా డస్ట్ పడుతుంది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి, ఇంకా కానీ తప్పదు. వీలైనప్పుడు ఎక్కువ deep cleaning అయితే నా వల్ల కాదు. సో మనకి మెయిన్గా కావాల్సినవి అయితే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. So already morning lunch box preparation చేస్తూ ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ ఐటమ్స్, ఫ్రిడ్జ్లోని ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అవన్నీ సర్దుకుంటాను, చూస్తూ ఉండండి.
పిల్లలకి వంట ప్రిపరేషన్ చేస్తూనే ఫ్రిడ్జ్లోని ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఫస్ట్ అయితే నేను జస్ట్ క్లాత్తో క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. అయితే మెయిన్గా ఏంటంటే ఫ్రిడ్జ్ పైన అండ్ drawset పైన వరకు అండ్ డైనింగ్ టేబుల్ పైన చైర్స్ అవి క్లీన్ చేద్దాం అనుకున్నాను. deep cleaning అనుకోలేదన్నమాట. లోపల సిచ్యువేషన్ చూసిన తర్వాత ఇంకా క్లీన్ చేయక తప్పలేదు. సో ఒక 1 మంత్ 2 మంత్స్కి అట్లా ఇట్లా deep cleaning అయితే ఉంటుంది అనమాట. ఇక ఫ్రిడ్జ్ విషయానికి వస్తే ఒక చిన్న మాట చెప్పాలి. లాస్ట్ టైము నేను కొన్ని వీడియోస్లో చూసినాను, చూడలేదని కాదు. కాకపోతే ఏంటంటే ఇంట్లో స్టోరేజ్ ఐటమ్స్ ఉంటాయి కదా, మినపప్పు, కందిపప్పు ఇలాంటివన్నీ కూడా మనకి పురుగు పట్టేస్తూ ఉన్నాయి. ఎంత డీమార్ట్లో తెచ్చుకున్నా కూడా కొన్ని కొన్ని తెచ్చుకున్నా ఇక ఏవో వంటలు చేసేసరికి కొన్ని కొన్ని పురుగు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని ఫ్రిడ్జ్లో పెట్టడం నేను చూసినాను, పెరుగు ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఉంటుంది కావచ్చు అని చెప్పేసి నేను కూడా పెట్టినా అనమాట. పెడితే అది మా ఆయనకైతే నచ్చలేదు. Last time new year cake ఉన్నదే చిన్న ఫ్రిడ్జ్, ఫుల్గా వెజిటేబుల్స్ తెచ్చుకుంటాం. ఇక దీంట్లో పట్టకపోయేసరికి ఇలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారా, పాతకాలంలో ఇలానే ఫ్రిడ్జ్లో ఉండేటియా అని చెప్పేసి పెద్ద క్లాస్ అయిందనమాట నాకు. కానీ నేను విన కదా, నాకు నచ్చింది చేస్తా, ఎందుకంటే తను కాదు కదా ఇంట్లో ఉన్న ఐటమ్స్ని పురుగు పట్టకుండా చూసుకునేది నేను, అండ్ వాటిని ఖరాబ్ అవ్వకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి కాబట్టి సో ఇలాంటివి చేయాలి. యాక్చువల్గా నేనేం మిస్టేక్ చేసినానంటే ఉన్న ఐటమ్స్ అన్నిటిని డబ్బాలలో పోసి పెట్టేసరికి అవి ఏమైనాయి అంటే ఈ ర్యాక్స్ అన్నీ కూడా ఫిల్అప్ అయిపోయినాయి అనమాట. ఈసారి అట్లా కాకుండా అవసరం ఉన్న వరకు డబ్బాలలో పోసుకొని కిచెన్లో పెట్టేసి ఇలా అవసరం లేని అన్నీ ఆ కవర్లన్నీ ముడివేసి మళ్ళీ ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లోనైతే వేసేసినాను అనమాట. సో ఈసారి అయితే కనబడకుండా ప్యాక్ ఈ బాక్స్లో వేసేసిన, ఏం చేస్తారో చూడాలి. నాకు నచ్చింది, ఇది బెస్టే అనిపించింది ఎక్కువ స్టోరేజ్ కొనుకొచ్చుకున్నప్పుడు. మీకు కూడా నచ్చితే కనుక పెట్టుకోండి.
అయితే అయిపోయిందన్నమాట, దీని డోర్ పోయింది. సో ఇది పెట్టేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ రెండు ర్యాక్స్లో అయితే వెజిటేబుల్స్ పెట్టేసుకున్నా. ఇక్కడైతే స్టోరేజ్ ఉన్న ఉప్పులు పప్పులు ఉంటాయి కదండి, అవి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో అది ఆలు బాక్స్. ఇక్కడ నెయ్యి డబ్బాలు అవి ఇవి, ఇక్కడ మసాలా ప్యాకెట్స్, ఇక్కడ పికిల్స్ అనమాట. సో మొత్తం ఫ్రిడ్జ్ అంతా అయితే ఖాళీ చేసిన. సో ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా తెచ్చేసి పెట్టేసుకోవాలి. fridge cleaning అండ్ ఊరు వెళ్ళినాం కాబట్టి కొంచెం ఖాళీగా ఉందన్నమాట. సో మళ్ళీ ఫుల్ అప్ అయిపోతుంది. ఫ్రిడ్జ్ పైన కూడా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడ కొలిన్తో క్లీనింగ్ అయితే జరుగుతుంది మిర్రర్ దగ్గర. సో ఇక్కడ కూడా కొంచెం కొంచెం పై పైన క్లీనింగ్ అయితే అయిపోయింది ప్రజెంట్ అయితే. ఇక్కడ
ఇలాంటివి కొనుక్కున్నప్పుడు ఈ బాధలు తప్పవన్నమాట. నేనైతే టిష్యూతో క్లీన్ చేసేదాన్ని అనమాట ఇంతకుముందు మిర్రరు. ఇవాళనే ఫస్ట్ టైము న్యూస్ పేపర్తో చేస్తున్నా. క్లాత్తోనైతే క్లాత్కున్న మార్కలే దానిపైన పడతాయి. మీకు కూడా ఇలాంటి మిర్రర్స్ ఉంటే కనుక దేంతో క్లీన్ చేస్తారో కొంచెం చెప్పండి. దేంతోనైనా మంచిగా దీనికన్నా బెస్ట్ అని చెప్పేస్తే నేను అదే యూజ్ చేస్తాను. నాకు అంత బెస్ట్ అనిపించలేదు, కానీ తప్పదు, టిష్యూనే బెస్ట్ అనిపించింది న్యూస్ పేపర్ కన్నా. ఈ వైట్ ప్లేస్లో మళ్ళీ ఈ న్యూస్ పేపర్తో రాస్తే బ్లాక్ కలర్లో ఆ అక్షరాలు అది అంటుతుంది అనమాట. సో ఈసారికైతే ఈ న్యూస్ పేపర్తోనైతే నా తిప్పలు తప్పలేదన్నమాట.
కూలీని ఒక 3-4 టైమ్స్ స్ప్రే చేయాల్సింది. ఫస్ట్ టైం ఒక 1 వీక్ వరకు అయిందనమాట దీన్ని తుడవక, లేకపోతే 4 డేస్కి అట్లనే డస్ట్ పడుతూ ఉంటుంది. ఈ డస్ట్తో నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదు. ఇగో ఈ టెడ్డీ బియర్స్ అయితే మేము ఇంట్లోకి వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు పిండలేదనమాట. 6-7 మంత్స్ అవుతుంది. మామూలుగా లేదు డస్ట్, ఎప్పుడో deep cleaning ఉంటుంది ఆ విషయం తెలుసు. కాకపోతే ఇంట్లోకి ఎవరు వచ్చిన వెంటనే ఇక మెయిన్ ఐటమ్స్ కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఈ టీవీ ఇలాంటివి, ఫ్రిడ్జు, ఈ డ్రా సెట్ ఏరియా, కిచెను, ఇలాంటివి అయితే క్లీన్ చేసేసుకోవడానికి జర ట్రై చేస్తానన్నమాట. సో ఫైనల్లీ మన ఈ డ్రా సెట్ దగ్గర కూడా క్లీనింగ్ అయిపోయింది అనమాట.
మిర్రర్ కూడా క్లీన్ అయిపోయింది అనమాట. డైనింగ్ ఏరియా, ఈ డైనింగ్ ఏరియా గురించి మీకు ఒకటి చెప్పాలి. టేబుల్ పైన అయితే ఇది టోటల్ వైట్, మంచి వైట్ మార్బుల్ లాగా కనిపించేది అనమాట. నేనేం చేసినాను అంటే ఆన్లైన్లో ఈ స్టిక్కింగ్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకొచ్చి అతకబెట్టినాను అనమాట. అతకబెట్టడం వల్ల ఇది మొత్తము తీస్తే ఇట్లా మళ్ళీ బంక బంకలాగా అవుతుంది అనమాట, ఈజీగా వెళ్ళట్లేదు. సో ఇట్లా పాడైపోయింది. ఇది వేసినప్పుడు బాగానే ఉంటాయి. సో లైఫ్ టైం అయితే ఉండదు కదా ఈ స్టిక్కింగ్ కవరు. దీనివల్ల ఇక్కడ మరకలు వస్తున్నాయి అనమాట. దీనికన్నా బెటర్ నాకు ఏమనిపించింది అంటే ఒక కవర్, డైనింగ్ టేబుల్ కవర్ ఉంటుంది కదా, సో మనకి నచ్చాలి, ఎవరికో నచ్చాలని రూల్ లేదు కానీ. సో దీనిపైన అయితే కవర్ తెచ్చుకుందామని ఫిక్స్ అయిపోయినా. సో దీనిపైనకి అయితే ఒక కవర్ తీసుకురావాలి. డైనింగ్ టేబుల్ డ్రా సెట్ దగ్గర కూడా ఇక్కడ కూడా కవర్ అతికించిన, ఇది ఇంకా కొంచెం పోలేదు కాబట్టి బాగానే ఉంది. లేకపోతే ఇది టోటల్ వైట్ అనమాట, మంచిగా వైట్ లాగా ఉంటుంది. సో దీని లోపల కూడా అతికించిన, కొన్ని కొన్ని తీసిన, మొత్తం అనవసరంగా బ్యాడ్ చేసుకున్నాను అనిపించింది. సో ఇవి తీస్తే భయం అవుతుంది అనమాట, ఎందుకంటే ఇల్లు కూడా ఫుల్ మెస్ ఉంది, నాకు ఓపిక లేదు. మార్నింగ్ నుంచి ఏదో ఒక వర్క్ ఉంటుంది హైదరాబాద్లో ఉన్నప్పుడు. సో ఇప్పుడు కొంచెం యూజింగ్ అయితే తక్కువ అయిపోయింది అనమాట. సో ఇక్కడ చైర్స్ అయితే కడిగేసి పెట్టేసినాను అనమాట. మామూలుగా క్లాత్తో తుడిస్తే ఆ డస్ట్ మళ్ళీ చూపించినాను కదా డైనింగ్ టేబుల్ పైన. ఇలా మనీ ప్లాంట్ అయితే బయట అది ఎటు పోవాలో అర్థమవుతుంది అనమాట తీగ దానికి. సో దాన్ని కొంచెం కట్ చేసి వచ్చి ఇక్కడ డెకరేషన్కి ఇలా పెట్టేసినాను. బయట క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను కదా చైర్స్ ఇందాక. సో అవైతే తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్లీ డైనింగ్ టేబుల్ దగ్గర అయితే ఇది పరిస్థితి. పిల్లలకి టీవీ అవాయిడ్ చేయాలి, ఫోన్ అవాయిడ్ చేయాలంటే ఇలాంటి లుక్ పెడతాను అనమాట అప్పుడప్పుడు. యాక్చువల్గా అయితే ఆ ప్లేస్లో తింటాం, అక్కడ టీవీ ఉంటుంది హాల్ దగ్గర. సో అది అవాయిడ్ చేయడానికైతే ఇలా ఫ్యామిలీ అందరం కూర్చొని కూడా చాలాసార్లు ఇక్కడ తింటాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye.